ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
మణికంఠ గారు నమస్కారం అండి.
మే నెలలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా మే నెలలో 5 గ్రహాల వరకు మారబోతున్నాయి. సో వీళ్ళకి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ఈ నెల వీళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు మీనరాశి వారు?
మణికంఠ గారు, మీరు చెప్పిన విధంగా మే నెలలో చాలా డ్రామాటిక్ చేంజెస్ చాలా మందికి ఉన్నాయండి. మనం షష్ఠగ్రహ కూటమి గురించి అంతా మాట్లాడుకున్నాం మార్చిలో. ఈ మే మంత్ కూడా చాలా సిగ్నిఫికెంట్ చేంజెస్ చాలా మందికి రాబోతూ ఉన్నాయి. మీరు చెప్పిన విధంగా గ్రహాలు మూడు మారుతూ ఉన్నాయండి. ఒకటి గురువు, రాహువు, కేతువు, సూర్యుడు, బుధుడు కూడా మారుతున్నాడండి.
ఎస్.
సో ఇన్ని గ్రహాలు మారటం ఉండటం ఎలా ఉంది మనం చెప్పుకుందాం. ఇన్ని గ్రహాలు మారినా కానీ మీనరాశి వాళ్ళకి మే మంత్ చాలా బాగుంటుంది. ఒకటి మే మంత్ బిగినింగ్లోనే అక్షయ తృతీయ అవటం వెంటనే స్టార్ట్ అయిపోతుంది.
అవును.
తర్వాత మనకి బుద్ధ పూర్ణిమ ఉందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ పూర్ణిమ అని మనం చెప్పుకోవాలి బుద్ధ పూర్ణిమ. వైశాఖ మాసం విష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఇందులో చాలా విశిష్టమైన మంత్ అనమాట. మనకి ఈ వైశాఖ మాసంలో ఎలాంటి దానం చేసినా కానీ ఈ దానము వల్ల పుణ్యం అమితంగా ఉంటుంది, విష్ణు తుల్యం వస్తుంది, మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి పురాణాలు చెప్తూ ఉంటారు.
ఓకే.
సింపుల్ చిట్కా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన ఉదక దానం చేయాలి. ఆ ఉదక దానం అంటే ఏదేదో అనుకోవద్దు, మంచినీళ్ళు దానం చేయాలి.
ఓకే.
మన పూర్వకాలంలో ఏం చేస్తుంటే రాగి చెంబుతో సద్బ్రాహ్మణులకి నీళ్లు పోసి చెంబు చెంబు ఇచ్చేవాళ్ళు పుణ్యం అని చెప్పేసి.
అవును.
ఆ తర్వాత మనకి ఊళ్ళల్లో కానివ్వండి చలివేంద్రాలకు కుండలు పెట్టి ఇస్తూ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు టైం మారింది, మనం అలా పెట్టినా ఎవరు తాగట్లేదు, ఆ నీళ్ళు ఎలా ఉండి కంటామినేషన్ రోగం వస్తుందో అని చెప్పేసి మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం ఇప్పుడు ఏం చేయాలంటేనండి, సింపుల్ చిట్కా, ఈజీ చిట్కా, వాటర్ బాటిల్స్ తీసేసుకొని చక్కగా కార్లోనో లేదంటే బైక్లోనో పెట్టుకోవడం, వెళ్ళిపోయేటప్పుడు రోడ్ల మీద ఎవరు నడిచి వెళ్తున్నా లేదంటే ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎవరు నాగున్నా కానీ ఆ బాటిల్స్ ఇచ్చుకుంటా వెళ్ళిపోతే అమితమైన మేమంటారు పుణ్యం వస్తుంది.
అవును. పుణ్యం.
ఈజీ అండ్ బెస్ట్ చిట్కా అని మనం చెప్తాం. ఇది అన్ని రాసులకి ప్రతి ఒక్కళ్ళు తూచా తప్పకుండా చేస్తే అమితమైన ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటే లైఫ్ బాగుంటుందండి. సో మనం చర్చించుకుంటూ మీరు అడిగిన విధంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మీనరాశి వాళ్ళకి మే మంత్ షష్ఠగ్రహం కూటమి ద్వారా ఎక్కువగా ప్రెషర్ అయిన రాశి ఏంటంటే మీనరాశి అని చెప్పుకోవాలి. సో ఈ మీనరాశి వాళ్ళకి మార్చి నుంచి ఏప్రిల్ నుంచి చూసుకుంటే మే మంత్లో చాలా బాగుంటుంది.
ఓకే.
చాలా గ్రహాలన్నీ వీళ్ళకి పాజిటివ్గా అనుకూలంగా ఉన్నాయి,
ప్రజెంట్ వీళ్ళు ఏలినాటి శనిలో ఉన్నారు కదా గురుగారు, అయినప్పటికీ ఈ నెల చాలా బాగుంటుంది అంటారా?
చాలా బాగుంటుందండి, ఫేవరబుల్గా ఉంటుంది. మనకేమవుతుందంటే గ్రహం మారినప్పుడు సిగ్నల్స్ వచ్చేస్తాయండి. నేచర్లో మనకు క్లూస్ ఉంటాయి, మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. లైఫ్ అనేది ఏంటంటే we are surrounded by పంచభూతాలు, అష్టదిక్పాలకులు, సరౌండెడ్ బై నవగ్రహాలు, చాలా ఫోర్స్ మన మీద ఉంటుందండి. హ్యూమన్ లైఫ్ అంత ఈజీ ఏం కాదండి, చాలా ఛాలెంజెస్ ఉంటాయి. మనల్ని మనలాగా ఉండని ఆ ఫోర్సెస్, వాటిని తట్టుకొని మనం నిలబడడానికే అనే రకమైన స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అవన్నీ చేయాలి. అది ఎప్పుడు ఎలా చేయాలని మనకు జ్యోతిష శాస్త్రం చూపిస్తుంది కాబట్టి లైట్ జ్యోతిస్తుంది అనమాట. ఇందులో కనుక మీరు చూసుకుంటే ఈ వీళ్ళకి ఎలా ఉంటుందంటే చాలా రోజుల తర్వాత ఈ మంత్ చాలా బాగుంటుంది, రిలీఫ్ అని చెప్పుకోవాలి, చాలా బాగుంటుంది.
ఓకే, రిలీఫ్ అని చెప్పుకోవచ్చా?
మనం డీటెయిల్స్ చూద్దాం ఎలా ఉంటుంది. సో వీళ్ళకి మీనరాశి వాళ్ళకి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు అంతా మీనరాశిలో ఉంటాయి. తర్వాత మనకి గ్రహస్థితి పేరు బలం ప్రకారం చూసుకుంటే ది దు షం జు దా దే దో చా చి లెటర్స్ ఉన్న వాళ్ళంతా కూడా మీనరాశిలో వస్తారు. మనం గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే సూర్యుడు వృషభ రాశిలోకి 15వ తారీఖు అంటే గురు పూర్ణిమ తర్వాత వాళ్ళు బుద్ధ పూర్ణిమ తర్వాత వాళ్ళు మూవ్ అవుతున్నారు.
ఓకే.
తర్వాత బుధుడు మేషరాశిలోను, శుక్రుడు మీనరాశిలో, కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారనమాట. దీంతో పాటు రాహుకేతువులు కూడాను, కుజుడు కూడా గురుడు కూడా మూవ్ అవుతూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే దానికంటే ముందు గురుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు అనేది మనకు ఉగాది రాశి ఫలాల్లో క్లీన్గా చెప్పుకున్నాం. ఎవరైతే కనుక మిస్ అయ్యారో మన ఛానల్లో ఆల్రెడీ అవి ఉన్నాయి కాబట్టి చక్కగా సెర్చ్ చేసుకొని ఇంకొకసారి మీనరాశి వాళ్ళకి ఉగాది నుంచి ఎలా ఉందో చూసుకుంటే ఆ టోటల్ ఇయర్ ఎలా ఉందో మనం చూసుకోవచ్చు.
అవును, అవును,
సో ఈ ఇయర్లో మళ్ళీ మంత్ టు మంత్ బైఫర్కేషన్ మనం కనుక చూసుకుంటే ఇది ఎలా ఉందో మనం చూసుకుందాం అనమాట. అది చూసుకొని మళ్ళీ ఈ మంత్లీ ఫలం కూడా చూసుకుంటే చాలా బాగుంటుంది.
తప్పకుండా.
ఈ మంత్ వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, అదృష్టం వీళ్ళకి ఏమంటారంటే నక్కతోక దొక్కిందని చెప్పుకోవాలి వీళ్ళకి. సో ఏమంటుందంటే వీళ్ళకి ధన ప్రవాహం బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
రెండోది అర్ధనాశనం సూచిస్తుంది, కానీ ఎవరు కుజుని వల్ల, కుజుడు పాపం ఆ పని చేయలేకపోతాడు వీళ్ళకి. అంటే విపరీత వేద అన్న కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు మధ్యలో మాట్లాడుకుంటున్నాం అనుకోండి, మధ్యలో ఎవరిని అడ్డొస్తే ఏమవుతుంది, మనం మాట్లాడుకోలేం.
అవును, అవును.
అలానే కుజుడు వీళ్ళ మీద పగబట్టి ఏదో చేయాలనుకుంటాడు, పాపం కుజుడికి వేరే ఇంకొక గ్రహం అడ్డు, సూర్యుడు అడ్డు రావడంతో కుజుడు ఏమీ చేయలేక ఆగిపోతాడు అనమాట. అందుకని కుజుడు కుజుడికి పెట్టాల్సిన ఇబ్బందులు పెట్టకుండా అతను తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. సో మీనరాశి వాళ్ళు కుజుడు పెట్టే బాధల నుంచి ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి అఖిల విషయ భోగం, అన్ని విషయాల్లో భోగప్రదంగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇది మనకి లఘు గోచారం, సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం మనం చెప్పాలి. మనకి ఈచ్ గ్రహం ఇండివిజువల్ గ్రహం ఎలా ఉందో మనం చూడబోయే ముందు ఒక చిన్న కేస్ స్టడీ కూడా డిస్కస్ చేసుకుందాం. అది రాత్రే నాకు కాల్ వచ్చింది. వాళ్ళు మీనరాశి వాళ్ళు ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళకి ఏళ్ళు నాటిసింది రెండో స్టేజ్లో ఉన్నారు, ఎలా ఉంటుంది, కొన్ని క్లూస్ వస్తాయండి నేచర్ నుంచి, అవి క్యాప్చర్ చేసుకోవాలి.
మీనరాశి వల్ల. అవును,
నేచర్ మనకి ఎప్పుడు సజెస్ట్ చేస్తున్నాడు. అందుకని మనం ధర్మ మార్గంలో నడిచేటప్పుడు యోగా మెడిటేషన్ చేసేటప్పుడు సెన్స్ అవుతారు అవి. మనం ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీలు చేస్తూ స్పిరిట్లు గిరిట్లు ఇవి ఎంజాయ్ చేసేసుకుంటాం అనుకోండి, ఆ బుర్ర పని చేయదు, వాళ్ళకి అర్థం కాదు.
అవును.
ఎందుకంటే సేవ్గా సఫర్ అయిపోతారు అనమాట. అందుకని ఆధ్యాత్మికంగా ఉండి మంచి పురుషులు ఉండి ఆధ్యాత్మికంగా ఈజీగా తెలుసుకుంటారు, సెన్స్ అవుతారు, ఓ ఇదేదో వచ్చేస్తున్నాం జాగ్రత్తగా ఉండాలని.
ఓకే. సో మన టైం ఎలా ఉందనేది నేచర్ ఇండికేషన్ ఇస్తుంది అంటారు.
ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి 1కి 2-3 సార్లు ఇస్తుందండి. అవి చేయనప్పుడు మనం ఏం చేయలేం.
ఓకే.
సో దేవుళ్ళు మన అంటారు చూడండి, మన తల్లిదండ్రులు దేవుళ్ళు కూడా మన మీద ఉండే అంటే తల్లిదండ్రులు చేస్తున్నా ఒక క్లూస్ రూపంలో వచ్చేస్తుంది. మనం లక్కీ భాస్కర్ సినిమా అందులో చెప్తూ ఉంటాడు, క్లూ ఏదో బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, మనకి నేచర్ క్లూస్ వచ్చింది, ఎస్కేప్ అవ్వాలి. అందుకని ధనవంతుడు ఆ సినిమాలో అతను, ఎందుకంటే we should understand the nature clues అనమాట.
అవును.
ఇది ఏమైందంటే రాత్రి కాల్ అండి, ఎగ్జాక్ట్ మనం ఈరోజు షూట్, రేపు మార్నింగ్ నిన్న కాల్ నైట్ డిస్కషన్ గంటన్నర ఒక క్లయింట్తో డిస్కషన్. ఏమైందంటే అండి, ఇద్దరు పార్ట్నర్స్ లాస్ట్ 15 ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నారు, చక్కగా హ్యాపీగా వెళ్ళిపోయింది. ఎట్లాంటి వాళ్ళకి 50%, వీళ్ళకి 50%. చిన్న మాట కూడా ఒకళ్ళు ఒకళ్ళు అనుకునేవాళ్ళు కాదంట. బిజినెస్ కూడా 3 పువ్వులు 6 కాయలు వెళ్ళిపోతూ ఉంది. సో మా క్లయింట్కి ఏం నడిచింది స్టార్ట్ అయింది, అందులోనూ సెకండ్ ఫేజ్లోకి వెళ్ళిపోయారు. ఈ జనవరి నుంచి, అంటే 2 జనవరి నుంచి వాళ్ళది మీనరాశిలో అగైన్ షష్టగ్రహ కూటమి చూడండి ఎలా ఉంటుందో. అందుకని కొన్ని గ్రహాలు వచ్చినప్పుడు ఇవన్నీ రియల్ టైం ఎగ్జాంపుల్. మహర్షులు ఏం చెప్పారు, కేస్ స్టడీ రియల్ టైంలో ఏం జరిగింది రెండూ చెప్తున్నాను కాబట్టి వినే వాళ్ళకి అండర్స్టాండింగ్ అవుతుంది.
అవును అవును.
మన శాస్త్రాలు, మన మహర్షులు ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారనేది ఎగ్జాంపుల్ అనమాట. చూసుకుంటే ఆయన సడన్గా వాళ్ళ పార్ట్నర్ వచ్చేసి మనం డైవర్ట్ అవుదాము, నేను చేయలేను, will go with that sir. For month audit చేశారు. డివైడ్ అనుకున్న టైంలో వాళ్ళ పార్ట్నరు హ్యాండ్ ఇచ్చేసాడు, నేను రాను అలా అని మళ్ళీ ఆయన తీసుకోవట్లేదు. మొత్తానికి ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్, గొడవలు వచ్చేసినాయి. ఆల్మోస్ట్ బిజినెస్ లాక్ అయ్యే స్టేజ్కి వచ్చేసారు చూడండి. అదే షాక్ అనమాట. ఆ టైంలో నా ఉగాది రాశి ఫలాలు వీడియో చూసి ఏమండి మీరు చెప్పిందే జరుగుతుందండి, ఎట్లా అండి ఏంటని ఇండివిజువల్గా జాతకం అంతా చూపించుకున్నారు. ఆ పరిహార రెమెడీస్ అంతా వెళ్ళిపోయింది. ఇదేమంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. ఈ 1 వీక్ 10 డేస్లో నాకు వచ్చిన కాల్స్లో మీనరాశి వాళ్ళే 2-3 కాల్స్ ఇలానే ఉంటాయి. ఇది ఒక చిన్న కేస్ స్టడీ ఎలా ఉండబోతుంది అనేది మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఎలాంటి జరిగిన రెసిస్టెంట్ చేయొద్దు, సరెండర్ టు the nature, చక్కగా ఆధ్యాత్మికంగా ఉండండి. ఓకే, ప్యానిక్ అవ్వకూడదు, ఏది జరిగినా మంచి కనుక్కొని ముందుకు వెళ్ళిపోవాలన్నమాట.
ఓకే ఓకే
సో కేస్ స్టడీతో పాటు మన సూర్యుడు మనకి ఈ మంత్లో ఎలా ఉన్నారని కనుక చూసుకుంటే సూర్యుడు మీనరాశి వాళ్ళకి మూడో స్థానంలో ఉండి మంచి చేస్తాడండి. ఓకే, మూడో స్థానంలో సూర్యుడు చాలా యోగ్యతనిస్తాడు. ఏ విధంగా అంటే మన మహర్షులు మన సంస్కృతంలో ఏమని రాశారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం మిష్ట సిద్ధి తృతీయగతే. అంటే మూడో గంటకి సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా ఉంటారు, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధువులతో బాగుంటారు, అందరితో కలిసి చక్కగా ఆహ్లాదకరంగా ఉంటారు, ధన లాభం ఉంటుంది, పుత్రుల ద్వారా సౌఖ్యం ఉంటుందంట. చూడండి, అన్ని మంచి లక్షణాలు ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. అవును.
అయితే ఫాదర్కి సంబంధించిన విషయంలో హెల్త్ కాంప్లికేషన్స్ కొంచెం జాగ్రత్తగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఫాదర్ హెల్త్కి సంబంధించి అటెన్షన్ పే చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ముందుగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఎమర్జెన్సీగా ఏదైనా లేట్ చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళటం, చూపించుకోవటం, ఓకే, మాస్టర్ చెకప్ అవి ఇవి చేయించేసి ప్రికాషనరీగా తీసుకోవటం చాలా మంచిది. ఇన్ కేసు వాళ్ళ దగ్గర దూరంగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇమీడియట్లీ సజెస్ట్ చేయండి హాస్పిటల్కి అటు ఇటు వెళ్ళమని చెప్పేసి. ఫాదర్ హెల్త్ విషయంలో నెగ్లెక్ట్గా ఉండకూడదు. అయితే కుజుడు మాత్రం వీళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉన్నారండి. 8th హౌస్ని చూస్తూ, 12th హౌస్ని చూస్తూ, 5th హౌస్లో ఉండటం వల్ల కుజుడు ఒక్కళ్ళు మాత్రం వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. కానీ విపరీత వేద ఉండటంతో కుజుడు తన చేయాల్సిన ప్రాబ్లమ్స్ చేయకుండా ఆపేస్తున్నాడు. మామూలుగా అయితే ఎవరికైనా కనుక ఏం చెప్తారు, కాలతిక్రమణ భోజనం దురితిం కర్మలాభచ్చ భౌమే పంచమే స్థితం జైహజాడ్యం సంతాపం కాలతిక్రమణ భోజనం. అంటే టయానికి భోజనం చేయకుండటం, శరీరంలో ఏదో ఒక బాధగా ఉండటం, తర్వాత ఏమంటారండి ఏదైనా గనక పని చేస్తే అందులో కలిసి రాకుండా, ఇట్లాంటి పనులన్నీ జనరల్గా కుజుడు చేయాల్సిన రెడీగా పట్టుకున్నాడు వీళ్ళ మీద ఎక్సర్సైజ్ చేయడానికి. బట్ సూర్యుడు అడ్డొచ్చేసి కుజుడిని ఆపేసేసాడు.
ఓకే.
ఆపేసి you just wait, ప్రొటెక్ట్ చేస్తున్నాడు.
సూర్యుడు ప్రొటెక్ట్ చేస్తున్నాడు.
అందుకని కుజుడు ఏం చేయలేకపోతున్నాడు అనమాట. కానీ కుజుడు తన యొక్క సహజమైన తత్వాన్ని పోషిస్తూ కొన్ని బంధుమిత్రులతో కొంచెం గొడవలు చేసుకొచ్చి ధనాన్ని విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండడం ఎంత ఇంపార్టెంట్. దగ్గు విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంట.
Okay
సో ఈ విధంగా చిన్న చిన్న ఇబ్బందులతో కుజుడు సరిపెట్టుకుంటున్నాడు. బట్ ఓవరాల్గా కుజుడు తను చేయాల్సిన పని చేయకుండా ఉండటంతో ఈ మీనరాశి వాళ్ళకి సూర్యుడు చాలా చక్కగా యోగ్యతనిస్తున్నాడు కాబట్టి వీటితో పాటు వీళ్ళకి శుక్రుడు కూడా విపరీతంగా యోగ్యతనిస్తున్నాడు. మీనరాశి వాళ్ళని ఏదైనా కాపాడింది అంటే ఈ షష్ఠగ్రహం కూటమిలో ఇప్పటిదాకా వాళ్ళని అట్లీస్ట్ నిలబడి ఉన్నాడంటే కుజుడు కారణమే.
okay okay
ఎందుకంటే కుజుడు వాళ్ళ జన్మరాశిలోనే ఉన్నారు. శుక్రుడు బాగా యోగ్యతనిస్తాడు. శుక్రుడు అందులో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, అక్కడ చాలా బలంగా ఉన్నాడు అనమాట.
ఓకే.
ఎందుకంటే మీనరాశిలో శుక్రుడికి ఉచ్చస్థానం అనమాట. ఈ షష్ఠగ్రహం కూటమి ఇంకోటి ఇంకోటి ఉన్న జనాలు స్టిల్ బ్యాలెన్స్ నిలబడ్డారంటే ఈ ఒక్క గ్రహం అనమాట. ఈ శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండడం వల్ల లాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా అని చెప్తారు. యత్న కార్యార్థ లాభస్యాత్ జన్మగే భృగునందనే అని చెప్తారు. అంటే ఏమవుతుంది, లాభ ధన ప్రకారం బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటారు. పరస్త్రీ సంగమం ఆర్ పరపురుష సంగమం అంటే కొన్నిసార్లు మనం ఏమవుతుందంటే జాబ్లో కానీ ఇంకో చోట ఇంకో చోట లేడీస్తో ఇంటరాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, తప్పదు కదండి.
అవును
వాళ్ళ నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. అదే లేడీస్ అనుకోండి, జెంట్స్ వాళ్ళు కూడా బయటకు ఎక్కడ జాబ్ చేయాల్సి ఉంటుంది, రకరకాల వ్యాపారాల్లో ఉండాల్సి వచ్చినప్పుడు వాళ్ళ నుంచి వీళ్ళకి సపోర్ట్ వస్తుంది.
అవును.
చక్కగా మంచి ఏమంటారు, అప్పటిదాకా ఏమైనా మనస్పర్ధలు అంటే అవన్నీ పోయేసి ఒక ప్రాపర్గా ఎగ్జిక్యూషన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. యత్న కార్యలాభ చక్కగా ఎగ్జిక్యూషన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. చాలా మంచి చేస్తూ ఉంటారు అనమాట. అయితే వీళ్ళు సెవెంత్ హౌస్లో దృష్టి ఉండడంతో లైజన్ విత్ లేడీస్, లేడీస్తో కనుక ఏమైనా మనస్పర్ధలు ఉన్నా గొడవలు ఉన్నా వాళ్ళకి సంబంధించి, లేదంటే స్త్రీలు అయితే జెంట్స్తో ఏమైనా విపరీతమైన ఆర్గ్యుమెంట్స్ గొడవలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఈ టైంలో అవన్నీ సమస్య పోయి చక్కగా వెళ్ళిపోయే అవకాశం వీళ్ళు ఎక్కువగా ఉంది.
ఓకే
అందుకని చెప్పేసి మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే చాలా రోజుల తర్వాత మనకి మే మంత్ చాలా బాగుందని చెప్పుకోవాలి.
ఓకే
అందులో పర్టికులర్ బుద్ధ పూర్ణిమ తర్వాత సూర్యుడు మారటంతో, అదే టయానికి మిగతా మూడు గ్రహాలు కూడా మారటంతో చాలా వరకు చేంజెస్ ఉంటుంది. అవి కూడా పాజిటివ్గా ఉంటాయి, ఇబ్బంది పెట్టే విధంగా అట్లీస్ట్ ఈ మంత్ అయితే ఉండవు.
ఓకే. ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు? సొంత ఇంటికి ఎలా గృహప్రవేశాలు చేసుకోవాలన్నా లేదు వివాహాలు చేసుకోవాలన్నా వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
సార్ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఎప్పటికీ దేనికైతే అది ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
రెండోది, ఎందుకంటే ఇండివిజువల్ జాతకంలో వాళ్ళకి గురుడు ఎక్కడున్నాడు, తర్వాత వాళ్ళకి ఏం దశాభుక్తి నడుస్తుంది, దాన్ని బట్టి చేసుకోవచ్చు.
ఓకే.
రెండోది, ఏలినాటి శనిలో స్థిరాస్తులు కొనుక్కోవచ్చు అండి, బంగారం కొనుక్కోవచ్చు. తర్వాత బంగారం కొంటే చాలా మంచిదండి. తర్వాత ఇల్లు కొనుక్కోవచ్చు, తర్వాత పొలాలు కొనుక్కోవచ్చు, తర్వాత ఐరన్ రిలేటెడ్ ట్రాక్టర్స్, లారీలు, ఇలా స్థిరమైన ఆస్తులన్నీ కొనుక్కోవచ్చు అండి.
ఓకే ఓకే ఓకే.
వాటితో ప్రాబ్లం అయితే ఏమీ లేదండి.
ఇక విద్యార్థుల పరిస్థితి ఏంటి గురుగారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా? సఫలీకృతం అవుతాయి అంటారా?
ఖచ్చితంగా స్థానచలనం ఉందండి. ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. మనం నక్షత్ర ఫలితాలు కూడా చెప్పుకుందాం.
గురుగారు, ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
మణికంఠ గారు పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో నక్షత్రం ప్రకారంగా కూడా చూసుకునే వాళ్ళకి చాలా బాగుందండి. మీకు ఇది ఇంకా డబల్ బెనిఫిట్ అనమాట వాళ్ళకి. ఇప్పుడు దాకా రాశి ఫలాలు చాలా బాగున్నాయి, దానికి సపోర్టింగ్ నక్షత్ర ఫలాలు కూడా చాలా బాగున్నాయి వాళ్ళకి.
అవును.
మనం పూర్వభాద్ర చూసుకున్నాం అనుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, విజయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం, పార్టీలకి ఫంక్షన్లు అటెండ్ అవుతారు. ఒకటే ఒక ప్రాబ్లం అంటే May 12 నుంచి 31 వరకు ధనం కూడా లేకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళకి అప్పులు అవన్నీ చాలా ఎక్కువ చేసి ఉంటారు కదండి,
సో ఇప్పుడు మీరు అన్నట్లుగా విందులు వినోదాలు ఎక్కువ అవుతాయి అన్నారు. ఆబ్వియస్లీ డబ్బు ఖర్చు అనేది కూడా ఉంటుంది.
అవుతుంది. రెండోది వీళ్ళకి కొంచెం ఏలినాటి ప్రభావంతో సహజంగా రొటేషన్ అయ్యేది చాలా తక్కువగా ఉంటుందండి బిజినెస్లో. ఆ టైంలో బిజినెస్ డబ్బులు ఎంత వచ్చినా కానీ ఉన్న కమిట్మెంట్కి ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట.
అవును.
పూర్వ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయం ప్రకారంగా ఉంటుంది, సంపదలు బాగుంటాయి, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది, అన్ని ప్రకారంగా బాగుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు సూపర్గా ఉంటారు, వీళ్ళకి ఎక్కడ నెగిటివ్ అనేది లేదు.
ఓకే.
తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, జయం ఉంటుంది, సంపదలు ఉంటాయి, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది, అన్నీ బాగున్నాయి. బట్ ఒక విషయంలో వాళ్ళు తలపెట్టిన కార్యం ఒకటి నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది నిజంగా ఇంపార్టెంట్ అయితే ముందుగా ప్రికాషన్ తీసుకోండి. ఒకవేళ లేదనుకుంటే జస్ట్ మూవ్ ఆన్ అండి. ఓకే, అది సహజం అండి, వచ్చింది ప్రతిదీ ఏదో రోజు పోక తప్పదు.
అవును.
దాని గురించి మీలో ఉన్న స్మైలీనెస్, జెంటిల్నెస్ వాటిని పోగొట్టుకోకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇవి తిరుగుతూ ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
అవును.
సో మనలో ఉన్న ఏమంటారు ఆ స్మైలీ ఒక పాజిటివ్గా ఉండటం, మన పని ఏదో మనం కూమ్గా చేసుకుంటూ వెళ్ళిపోవటం నేర్చుకోవాలి.
Always stay positive.
అఫ్కోర్స్ మీనరాశి వాళ్ళు సహజంగా అది బాగా చేస్తారు.
ఏ ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు?
సో ఈ మంత్ అందరికీ చాలా బాగుంది. సూర్యుడు చాలా బాగున్నాడు. పర్టికులర్గా ఐశ్వర్యవంతంగా ఎక్కువగా ఉంటుంది. జాబ్లో కనుక ప్రమోషన్స్ ఏమి రావచ్చు.
ఓకే.
తర్వాత వీళ్ళకి చూసుకుంటే బాస్ అండ్ ఎంప్లాయీ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది.
ఓకే.
బిజినెస్ పీపుల్కి చాలా బాగుంటుంది. మెర్క్యూరీ చాలా బాగుంటుంది. సంపదలో లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సాఫ్ట్వేర్ వాళ్ళకైతే బుధుడు చక్కగా ఉండాలి. వాళ్ళకి బుధుడు రాహు బాగుంటేనే సాఫ్ట్వేర్ వాళ్ళు అవుతారండి, లేకపోతే కాదు.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎవరి జాతకం చూసుకున్నదేనండి వాళ్ళకి. లేదంటే 12th హౌస్లో రాహు ఉండాలి, లేదంటే బుధుడికి ఉంటే కనుక ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతారు. ఎందుకంటే బుధుడి యొక్క గ్రహం లేకపోతే మనం మాట్లాడే మాట సరిగా ఉండదు. అందుకని వీళ్ళకి బుధుడు చాలా చక్కగా ఉన్నారు కాబట్టి సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ బాగుంటుంది. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉందండి.
ఇక గురుగారు, మంచి ఫలితాలు పొందటానికి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు? ఇంకా
మనకి రెమెడీస్ వీళ్ళకి ఎక్కువగా చేసుకోవాల్సిన పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాహు శని ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా షష్ఠగ్రహ కూటంలో కొన్ని గ్రహాలు ఇంకా అక్కడ 4 గ్రహాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి, ప్లస్ వచ్చే మేలో కూడా చేంజెస్ ఎక్కువ రాబోతున్నాయి కాబట్టి ఇలాంటి వాటికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం వెరీ వెరీ పవర్ఫుల్.
అవును.
అందులో నేను చాలామందికి చెప్తాను, ఇంట్లో చేయించుకోండి. ఇంట్లో మంత్ర ఘోష జరిగితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆ నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నా కానీ, ఎందుకంటే కొన్నిసార్లు ఇంట్లో మనకు తెలుసో తెలక గట్టిగా మాట్లాడటం, అరుచుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటామండి. అవి దాని యొక్క ఇంపాక్ట్ ఆ ఇంట్లో ఉంటుందండి. అందుకని ఇట్లాంటి వేద మంత్రాలు, తర్వాత వేద ఘోషలు, ఇవి సంగీతం, మ్యూజిక్, భజనలు, సింగింగ్, ఇవన్నీ డ్యాన్స్ అన్ని చేస్తుంటే వాటికి న్యూట్రల్ కౌంటర్ ఎఫెక్ట్ అయిపోయి న్యూట్రల్ అయిపోతాయి. బట్ నేనేం చెప్తానంటే ఇంట్లో ఒకసారి రుద్రాభిషేకం కనుక చేయించుకుంటే, ఒక ఇద్దరు రుద్ర పండితుల్ని, బ్రాహ్మణోత్తముల్ని, వేదాలు చేసిన వాళ్ళని తీసుకొని చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనేం చెప్తానంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు బర్త్డేస్ కనుక ఈ మంత్లో ఉన్నా, లేదంటే మ్యారేజ్ యానివర్సరీ కనుక ఈ మంత్లో ఎన్ని స్పెషల్ అకేషన్స్ ఉన్నా కానీ వేద ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుందండి.
ఓకే.
ఎందుకంటే మనకి శాస్త్రంలో చాలా క్లీన్గా చెప్పారంటే ఒక్క వేద అక్షరం ఇంట్లో కనుక పలికితే ఒక్కసారి విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యం వస్తుంది. ఒక్క అరగంట కనుక వేద మనకి మంత్రాలు కనుక చాంట్ కనుక చేయగలిగితే, వీలైతే ఇద్దరు బ్రాహ్మణులు, ఇంకా కుదిరితే నలుగురు బ్రాహ్మణులు, ఓకే, కూర్చొని ఫ్యామిలీ అంతా నాలుగు దిక్కులు నలుగురు కూర్చొని మనకి ఘనపాటిగానే మన గనక చేస్తూ ఉంటే అసలు అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అండి. అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అండి. నేను చేసిన వాళ్ళ అసలు అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అండి. అది వాళ్ళు కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకొని ఆనందంతో, అది చాలా పవర్ఫుల్ అండి.
ఓకే. ఆ రిజల్ట్స్కి.
అది మన చుట్టూ నలుగురు వేద బ్రాహ్మణులు కలిసి కూర్చొని వేదం చాంట్ చేస్తుంటే, ఆశీర్వాదం ఇస్తుంటే ఆ యొక్క వైబ్రేషన్స్ వేరే లెవెల్లో ఉంటాయండి.
సో ఇది దేవాలయంలో చేసుకోవడానికి, ఇంట్లో చేసుకోవడానికి తేడా ఏముంటుంది గురుగారు?
సో ఏమవుతుందంటే దేవాలయాల్లో సార్వజనికం అందరికీ కలిపి చేస్తారు. ఓకే, ఇంటిలో మన స్పెసిఫిక్గా చేస్తారు. ఇప్పుడు బర్త్డే ఎవరికి ఉంది, ఇంట్లో ఎవరికి ఒకళ్ళకి ఉంటుంది.
అవును అవును.
వాళ్ళ యొక్క చాలా మంచి క్వశ్చన్ అండి ఇది, చాలా మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఇక్కడికి వచ్చేస్తే ఏమవుతుందంటే మనకి సంకల్పం తీసుకుంటారు. ఓకే, పలాని చోట, పలాని ప్లేస్లో, పలాని గోత్రం, పలాని వాళ్ళు పలాని గురించి చేసుకుంటున్నారని చెప్పేసి సంకల్పం తీసుకొని మీ స్పెసిఫిక్గా చేస్తారండి.
అవును
అందుకని చెప్పేసి అందులోని కొంతమంది కొన్ని స్పెషల్ విశేషంగా చేయాల్సిన కోరికలు ఉంటాయి. బిజినెస్ బాగుండాలి, చదువు బాగుండాలి, ఇలాంటివన్నీ.
అవును.
ఇది దాని వరకు చేసుకుంటే ఆ సంకల్పం అంతా మీ వరకే ఉంటుంది. రెండోది, ఇంట్లో వేద ఆశీర్వాదం ఘోష జరుగుతూ ఉంటుంది, లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది అని చెప్పేసి మనకి లక్ష్మీదేవి మనకి కార్తీక పురాణంలో చెప్తారు. మన కార్తీక మాసంలో చాలాసార్లు నా వీడియోలో కూడా చెప్పాను, లక్ష్మీదేవి ఉండే స్థానాలేంటి, లక్ష్మీదేవి ఉండని స్థానాలు ఏంటి అని.
అవును.
లక్ష్మీదేవి ఉండే స్థానాలు అంటే ఎక్కడైతే వేద ఆశీర్వాదం ఉంటుందో, మహర్షులు ఉంటారో, వేద పండితుల యొక్క కాల ధూళి అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుందంట. ఎక్కడ ఉండదంటే ఎవరైతే అరుచుకుంటూ ఉంటారో, తిట్టుకుంటూ ఉంటారో, ఈ రకరకాల XYZ హ్యాబిట్లు ఉంటాయి, అక్కడ ఉండదు లక్ష్మీదేవి.
ఓకే.
అందుకని చెప్పేసి మళ్ళీ ఈ వేదాశీర్వాదం ఎక్కువ ఎన్ని చెబుతుంటే ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క విష్ణు సహస్రనామంతో సమానం. ఒక్కసారి విష్ణు సహస్రనామం చదివితేనే ఫలశ్రుతి ఎంత ఉంటుంది.
అవును.
ఎన్నిసార్లు చదివారనుకోండి విష్ణు సహస్రనామం, విష్ణువు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంట్లో చేయించుకుంటే చాలా మంచిది. నేను చేసి ఎక్స్పీరియన్స్ అయ్యింది.
చెప్తానండి. అందుకని మనం ఇంట్లో చెప్పినా కానీ మళ్ళీ పుణ్యక్షేత్రం వెళ్ళమని చెప్తాం, దానికి ఫుల్ ప్యాటర్న్ ఉంటుంది.
అవును.
బట్ ఇంట్లో చేయించుకుంటే చాలా బాగుంటుంది. నా యొక్క బెస్ట్ ఒపీనియన్ ప్లస్ నా ఎక్స్పీరియన్స్ కూడానండి.
సో ఓవరాల్గా మే నెలలో మీనరాశి వాళ్ళందరికీ కూడా గోచర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో గురుగారు తెలియజేశారు. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా, మీ వ్యక్తిగత జాతకం దశ అంతర్దశ ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలనుకున్నా కూడా మీరు గురుగారిని సంప్రదించవచ్చు. మీ సమస్యకు తగిన పరిష్కారం గురుగారు చూపిస్తారు. చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.